హాయ్ అండి, నమస్తే. Welcome to Kalpana Vantasala. ఈరోజు స్పెషల్ ఏంటంటే మా అత్తమ్మ దగ్గర నేను నేర్చుకున్న చేపల పులుసు. మా అత్తమ్మది నెల్లూరు అండి. సో ఈరోజు నెల్లూరు స్టైల్ చేపల పులుసు చేసుకొని తినబోతున్నాము. వేడివేడిగా వేడి అన్నంలో కానీ సంగట్లో కానీ చాలా చాలా బాగుంటుందండి. నేనైతే ఇక్కడ వేడి అన్నంలో చేప పులుసు వేసుకొని హ్యాపీగా తినేస్తున్నానండి. మరి మీరు కూడా నేను ఎలా చేస్తానో చూసి అదే పద్ధతిలో ఒకసారి మీరు కూడా చేసుకొని తిని చూడండి, చాలా చాలా బాగుంటుంది. నాకైతే వేడిగా తినడం ఇష్టం కాబట్టి చెప్తున్నానండి. చేపల పులుసు మరుసటి రోజు చల్లగా అయిన తర్వాత ఇంకా ఇంకా బాగుంటుంది. ఆ పులుసు అంతా ముక్కకు పట్టి తినేటప్పుడు ముక్క బాగుంటుంది, చేపల పులుసు బాగుంటుంది. నాకైతే వేడిగా తినడం ఇష్టం అండి. చెయ్యి కాలిపోతుంది, ఇలా తింటే నాకు చాలా ఇష్టం. మరి మీకు ఎలాగ ఇష్టమో ఒకసారి కామెంట్ చేయండి. దీనికి ముందుగా మనం పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు తీసుకొని నానబెట్టేసుకోవాలి. 2 ఉల్లిపాయలు, 1 టమాటో, 2 వెల్లుల్లి రెబ్బలు అవసరమవుతాయండి. నేను మళ్ళీ వీటిని ఎలా వేసుకుంటానో చెప్తాను. అలాగే హాఫ్ టీ స్పూన్ మిరియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ధనియాలు, కొద్దిగా మెంతి గింజల్ని డ్రై రోస్ట్ చేసుకొని పొడి చేసి పెట్టేసుకోవాలి. ఉల్లిపాయలో 1.5 ఉల్లిపాయి, 1.5 వెల్లుల్లి రెబ్బలను మనం ఈ విధంగా కచ్చపచ్చగా మిక్సీ వేసి పెట్టేసుకోవాలి. మరీ మెత్తగా వేసుకోకూడదు. మిగిలినవి పోపులో వేసుకుంటాను. ఒక గిన్నె పెట్టేసుకొని తగినంత నూనె వేసుకొని వేడెక్కిన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా మెంతి గింజలు. నేను వేయించుకునేటప్పుడు కూడా కొద్దిగా వేసుకున్నాను కాబట్టి కొద్దిగా వేసుకోండి. వెల్లుల్లి రెబ్బలు కొన్ని తీసి పెట్టుకొని ఇందులో వేసుకోవాలి. తర్వాత కరివేపాకు, ఉల్లిపాయల్లో కూడా 1.5 ఉల్లిపాయ పేస్ట్లో వేసుకున్నాను, అర ఉల్లిపాయ ఇక్కడ తిరగబాతలో వేసుకుంటున్నాను. అలాగే టమోటాను కూడా 4 పెద్ద ముక్కలు కట్ చేసేసుకొని అవి కూడా వేసేసుకొని లైట్గా వేయించుకోవాలండి, ఎక్కువ వేయించకూడదు. ఒక్కసారి కలిపేసుకుందాము. ఉల్లిపాయలు మరి ఎర్రగా అవనవసరం లేదండి, అలాగే టమోటాలు కూడా మరీ మెత్తబడిపోకూడదు. ఇప్పుడు మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లి వెల్లుల్లి పేస్ట్, అది వేసేసుకొని దీన్ని మంచిగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇది ఒక్కటే అండి మనం ఇందులో వేసే మసాలా. అల్లం కానీ గరం మసాలాలు కానీ ఏమీ మేము వాడమండి. ఇలా ఈ పేస్ట్ని చక్కగా వేయించేసుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ కొంచెం కలర్ మారినంత వరకు వేయించుకోవాలి. చూసారు కదండి, చక్కగా వేగిపోయింది. ఇలా వేగిన తర్వాత మనం మిగతా ఇంగ్రీడియంట్స్ అనేది వేసేసుకోవాలి.
ఇప్పుడు ఇందులో అర టీ స్పూన్ పసుపు, కారానికి సరిపడా కారం, చేపల పులుసు కాబట్టి కొద్దిగా ఎక్కువే పడుతుందండి, 4 టీ స్పూన్ల వరకు పట్టచ్చు. ముందు 3.5 వేసేసుకుందాం, మళ్ళీ చూసి సరిపోకపోతే వేసుకుందాం. అలాగే ధనియాల పొడి, మనం పొడిలో కూడా ధనియాలు వేసాం కాబట్టి ఇక్కడ 2.5 టీ స్పూను ధనియాల పొడి వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కల్లుప్పు, చేపల పులుసులో సాల్ట్ కాకుండా ఇలా కల్లుప్పు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది.
అంతే అండి, ఒక్క నిమిషం పాటు మనం ఈ పొళ్ళు వేసిన తర్వాత వేయించుకుంటే సరిపోతుంది. పచ్చివాసన లేకుండా చక్కగా వేగిపోతాయి.
మంచిగా నూనె అనేది పైకి తేలుతుందండి. ఒక్క నిమిషంలోనే నూనె అనేది పైకి తేలిపోతుంది. అప్పటి వరకు మనం ఈ పొళ్ళును కూడా వేయించుకోవాలి. తర్వాత ఇందులో మనం ముందే చింతపండు నానబెట్టుకున్నాం కదా, అందులో పులుసు తీసుకొని ఇందులో వేసేసుకోవాలి.
చింతపండు నానబెట్టుకునేటప్పుడే మనకి కూరకు తగిన విధంగా నీళ్లు వేసి నానబెట్టుకొని అందులో నుండి పులుపు తీసి ఇందులో వేసుకోవాలి. మరీ ఎక్కువ నీళ్లు పోయకూడదండి. మనకు చిక్కదనాన్ని బట్టి, కూర చిక్కదనాన్ని బట్టి వేసుకొని మొత్తం కలిపేసి ఉప్పు కారం చెక్ చేసుకోవాలి. సరిపోకపోతే ఈ టైంలో ఉప్పు కానీ కారం కానీ వేసేసుకోవచ్చు. నాకు ఇక్కడ కొద్దిగా కారం అలాగే కొద్దిగా ఉప్పు తక్కువైందండి. 1 టీ స్పూను కారం పొడి వేసుకున్నాను. అలాగే కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని కలిపేసుకున్నాను. ఇదంతా బాగా మిక్స్ అయిన తర్వాత మనం దీన్ని కొంచెం కాగనివ్వాలి. కొంచెం మసిలేటప్పుడు చేప ముక్కలు వేసుకోవాలి. ఒక 2-3 నిమిషాల్లోనే మనకి ఇలాగా మొత్తం పులుసు అంతా కూడా మరుగుతూ ఉంటుంది. ఈ టైంలో చేప ముక్కలు వేసుకోవాలి. నేను 2 కిలోల చేపలు తెచ్చుకొని శుభ్రం చేసుకున్నాను. అందులో తల తోక ముక్కల్ని మాత్రం పులుసు పెడుతున్నానండి. కొంచెం మిగతా ముక్కల్ని అన్నీ కలిపేసి వేపుడికి పక్కన పెట్టేసుకున్నాను. మళ్ళీ ఒక వీడియో తీసి చూపిస్తానండి. సో ఇప్పుడు మనం తల తోక ముక్కల్ని ఈ కాగే నీళ్ళల్లో వేసేసుకోవాలి. మీకు కావాలంటే మంచి ముక్కలు కూడా వేసుకొని చేసుకోవచ్చండి. మా ఇంట్లో పులుసు ఎక్కువ తినరు, నాకు మా పాపకి ఇష్టం కాబట్టి నేను ఇలా వేసుకొని చేప పులుసుని తయారు చేస్తున్నాను. అంతే అండి. అన్ని ముక్కల్ని వేసేసుకున్న తర్వాత మనం లైట్గా చేప ముక్కల్ని ఈ పులుసులో మునిగేలాగా అలా గెరిటితో ఇలా తిప్పితే సరిపోతుందండి. ఈ పులుసులో చేప ముక్కలంతా మునిగేలాగా అయిన తర్వాత మనం మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 10 నిమిషాల పాటు మనం చేప ముక్కలను ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. చక్కగా చాలా వరకు చేప ముక్కలు ఉడికిపోయి ఉంటాయి. ఇప్పుడు ఇందులో మనం పొడి చేసి పెట్టుకున్నాం కదా, ఆ పొడిని కూడా వేసేసుకొని మరీ గెరిటి పెట్టేసి ఎక్కువ కలిపేయకండి. లైట్గా ఇలా గెరిటి తీసుకొని ఇలా ఇలా అంటే చాలు, పులుసు కలిసిపోతుంది.
లోపలికంటూ ఈ పొడి కలవడానికి మనం ఒక క్లాత్ తీసుకొని గిన్నెని అలా తిప్పుతూ మనం ఈ పులుసులో పొడంతా కలిపేలాగా చేసేసుకోవాలి. మరీ ఎక్కువ గెరిటితో తిప్పేసినామంటే చేప ముక్కలు విరిగిపోతుంది, మనకు ముక్కలు ముక్కలాగే ఉండవండి. ఇలా క్లాత్తో ఒకసారి గిన్నెనంతా కూడా తిప్పేసుకొని ఇప్పుడు మనం మంటని సిమ్లో పెట్టుకొని ఈ పొడంతా పులుసులో ఉడికేలాగా ఒక 2-3 నిమిషాలు మనకి ఉడికితే చాలండి. అలాగే ఇందులో ఉన్న నూనె అంతా కూడా పైకి తేలుతుంది. పులుసు అనేది చాలా బాగుంటుంది. ఈ 15 నిమిషాల్లో మనకు చేప పులుసు రెడీ అయిపోతుంది. చివరిలో కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవచ్చండి. అంతే అండి, నెల్లూరు చేపల పులుసు మా అత్తమ్మ స్టైల్లో రెడీ అయిపోయిందండి. అసలు చేయడం చాలా తేలికండి. చాలామందికి నాకు చేపల పులుసు రాదండి రాదండి అని చెప్తుంటారు. చాలా తేలిక. అంతే అండి. నేనైతే ఇక్కడ వేడి వేడి అన్నంలో వేడివేడిగా చేపల పులుసు వేసుకొని తింటున్నాను. నాకు ఇలా తినడం ఇష్టమండి. మరి మీకు ఎలా తినడం ఇష్టమో కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye అండి.